ప్రైజ్ లార్డ్ అండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో చేస్తుంది మన ఆత్మీయ స్థితులను బలపరచడానికి, అంతేకాదు కొన్ని మాటలు ఆత్మీయ మాటలు తెలియపరుద్దాం అన్న ఒక ఆశతో ఈ వీడియో మీకు మేము చేస్తున్నాం. యేసు ప్రభువారు ఈ భూలోకంలో జీవించినంత కాలము కూడా ఆత్మలు చాలా విలువైనవి, ఆత్మలు నశించిపోకూడదు, ఆత్మలు నిత్య నరకానికి వెళ్ళకూడదు అని ఆత్మలను వారి పాపముల నుంచి దేవుడు వారిని కాపాడి రక్షించి వారిని ఒక స్థానంలో ఉంచాలి, పరలోక రాజ్యములో ఆ స్థానం వారికి ఇవ్వాలి అని యేసు ప్రభు వారు తనకు తానే రిక్తినిగా చేసుకొని తనకు తాను మన కొరకు పాపాలను మన పాపాలను తన మీద వేసుకొని చనిపోయి మూడవ దినాన తిరిగి లేవడం అనేది జరిగింది. ఎందుకో తెలుసా? ఆత్మలు విలువైనవి. ఆ ఆత్మలను నరకానికి వెళ్లకుండా తప్పించాడు దేవుడు. అంతేకాదు, యేసు ప్రభువారు మనకు అందరికీ తెలిసిన వాక్యము లూకా సువార్త నాలుగవ అధ్యాయము మొదటి నుంచి నలభై రెండు వరకు వచనాల వరకు ఉంది. సమరయ స్త్రీ గురించి. ఆ బావి దగ్గరకు ఆమె రాకముందే దేవుడు వెళ్ళి అక్కడుండి ఆమె మధ్యాహ్నపు వేళ వస్తుంది అని తెలిసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె వచ్చింది. అమ్మ దాహం ఇమ్మని దేవుడు అడిగాడు. అడిగినప్పుడు ఆమె ఏమందో తెలుసా? మీకు మాకు ఏమి పొత్తు, మేము సమరయులము అని చెప్పి చెప్పింది. కానీ యేసు ప్రభు వారికి ఆమె జీవితం అంతా కూడా తెలుసు. ఆమె జీవితంలో ఎలాంటి పాపాలు చేసింది, ఎలాంటి తప్పిదముల్లో జీవిస్తుంది అని యేసు ప్రభు వారికి తెలుసు. కానీ ఆత్మ విలువైనది, ఆమెను ఆ పాపాల నుంచి రక్షించాలి అని చెప్పేసి దేవుడు ఆమె యొద్దకు వెళ్ళి ఆమె పాపాల నుంచి విడుదల కలిగించేలాగా దేవుడు చేశాడు. ఆ కొద్ది క్షణంలోనే దేవుణ్ణి నమ్మింది ఆమె. ఆమెకున్న పాపాలను విడిచిపెట్టింది. యేసు ప్రభు మాటను వెంబడించింది, ఆయన మాటకు అనుసరించింది. వెళ్ళి యేసు ప్రభు వారి యొద్ద ఏమి నేర్చుకుంది, ఏమి వింది? ఈయన ప్రవక్త, నా జీవితంలో ఏమేమి నేను ఎదుర్కొన్నాను, నా జీవితంలో ఏ ఏ పాపముతో నేను కూడి ఉన్నాను, అది దేవుడు ఆ ప్రవక్త నాకు చెప్పాడు, ఈయనే నిజమైన క్రీస్తు అని చెప్పి ఆమె ఊరిలోనికి వెళ్ళి ఊరి వారందరికీ కూడా యేసు ప్రభు వారిని పరిచయం చేపించింది. ఆమె కుండను విడిచిపెట్టింది. విడిచిపెట్టేసి దేవుని యందు నమ్మిక ఉంచి నిజమైన దేవుడు ఈయనే, క్రీస్తు ఈయనే అని చెప్పి ఎరిగి దేవుని మీద ఆధారపడి అనేకులను దేవుని వైపు తిప్పింది. ఎందుకో తెలుసా? ఆత్మలు విలువైనవి కనుక.
నేను ఒక ఒక బాలుడు గురించి చెప్తాను, మీకు ఒక పరిచయం చేస్తాను. ఒక బాలుడు బాటలో ప్రయాణిస్తూ ఉన్నాడు. ఇంటికి వెళ్దామని బాటలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అతడికి ఒక చెట్టు నీడన ఆశ్రయంగా ఉందాం, తీసుకుందాం అని చెప్పేసి ఆగినప్పుడు దాని పక్కనే ఒక నది ప్రవహిస్తూ ఉంది. అయితే ఆ పిల్లవాడు ఆ నది పక్కన ఒక గులకరాళ్ళ కుప్ప ఉంది. ఆ రాళ్లలో కొన్ని తీసుకున్నాడు. కొన్ని తీసుకొని ఆ ఆ కుప్పలో ఆ రాళ్లను తీసుకొని కొన్ని చేతిలో పట్టుకొని ఆ ప్రవహిస్తున్న నదిలో వేస్తున్నాడు. కొన్ని రాళ్లను వేస్తూ వేస్తూ ఉన్నాడు. చివరి రాయిగా చేతిలో ఉంది. ఉన్నప్పుడు చివరి రాయిని చూశాడు, గమనించాడు. ఏంటి అసలు ఈ రాయి ఏంటి అని చూసినప్పుడు అది వజ్రం. అది వజ్రం అని ముందు కొన్ని రాళ్లను వ్యర్థంగా పారేశాడు. అప్పుడు తెలియలేదు వాటి విలువ. కానీ చివరిలో ఒక్క రాయిని చూచాడు. ఇది వజ్రంలాగుంది అని చెప్పేసి చేత్తో పట్టుకున్నాడు. అయ్యో, నేను ఇన్ని రాళ్లను పోగొట్టుకున్నాను, నా చేతిలో ఉన్న రాళ్లను ఎన్ని పోగొట్టుకున్నాను, నేను నదిలో వేసేసాను. కానీ ఒక్క రాయి చివరిలో ఉన్నప్పుడు ఈ రాయి విలువ నాకు తెలిసింది, ఇది ఇది వజ్రం అని. అన్ని పోగొట్టుకున్న తర్వాత అతడు వజ్రం అని గ్రహించాడు. నాకు ముందు వచ్చినట్లయితే ఆలోచన, నేను వాటన్నిటిని భద్రం చేసుకునేవాడిని అని. కానీ అలా పడేశాడని చెప్పేసి ఆ ఆ వ్యక్తి ఏం చేశాడో తెలుసా? చాలా చింతించాడంట, బాధ చెందాడంట, వేదనతో గురయ్యాడు. అట్లాగే మన జీవితంలో మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు భూమి మీద ఉన్న మనుషులను రాళ్ల వలె చూసి మనము కూడా వాటికి విలువేమీ లేదు, విలువ లేదు అని అనుకుంటాం. కానీ అవి మనం పరలోక రాజ్యంలో చేరేటప్పుడు ఆ ఆత్మల విలువ, ఆ రాళ్ల విలువ అనేది మనకు అర్థమైద్ది. అప్పుడు అనిపించేది ఏంటో తెలుసా? భూమి మీద ఉన్నప్పుడు కొన్ని ఆత్మలు నశించిపోతున్నాయి, వాటిని మేము రక్షించలేకపోయాము, పరలోక రాజ్యంలో చేర్చలేకపోయాం వాటిని అన్న చింత, బాధ, దిగులు, వేదన అప్పుడు మనకు అర్థమైంది. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆత్మలు చాలా విలువైనవి, వాటిని కాపాడాలి, వాటిని రక్షించాలి, నరకం నుంచి తప్పించాలి అని. మనం కూడా ఆ బాలుడైతే కొన్ని రాళ్ళు చేతిలో ఉన్నప్పుడు వాటికి విలువ అర్థం కాలేదు. చివరిగా ఉన్న రాయిని మాత్రమే చూచి గమనించినప్పుడు ఆ రాయి విలువ అనేది అర్థమైంది. మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు రాళ్ల వలె ఉన్న మనుషులను విలువ కలిగి ఆత్మలు విలువైనవి మనం రక్షించాలి అన్న తపన, తాపత్రత మనకు ఉండాలి. Praise the Lord.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, వీటన్నిటికంటే విలువైనది ఒకటి, మీకు ఏదన్నా ప్రార్థన అవసరతలు ఉన్నాయి అంటే మాకు కామెంట్ చేయండి. మీ గురించి మేము తప్పకుండా ప్రార్థిస్తాం. Praise the Lord.